Hi friends, Avg Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన channal number ఇస్తానండి. దానికి హాయ్ సేల్ అని మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే కలవండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న పిల్లలు ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి వెంకట్ గారు పంపించారండి. ఇవి టీకరా లైన్గా బ్రదర్ చెప్తున్నారండి. ఆ స్క్రీన్ మీద కనపడుతున్న పుంజుకి ఆడ వీడియోలో కనపడుతున్న పెట్టకి పడిన పిల్లలు అని చెప్తున్నారండి. మొత్తం ఐదు పిల్లలు. ఇవి టీకరా లైన్కి సంబంధించిన బ్రీడ్గా బ్రదర్ చెప్తున్నారండి. పుంజు కానీ పెట్ట కానీ టీకరా లైన్ అని చెప్తున్నారండి బ్రదరు. వాటికి పడిన పిల్లలు మొత్తం ఐదండి. వీటిలో మూడు పుంజులు, రెండు పెట్టెలు ఉన్నాయని చెప్తున్నారండి బ్రదరు. రెండు డేగ పుంజులు, ఒక డేగ పెట్ట పిల్ల, ఒక కాకి పుంజు పిల్ల, ఒక కాకి పెట్ట పిల్ల అని చెప్తున్నారు. వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే నాలుగు నెలల పదిహేను రోజులు అని చెప్తున్నారండి బ్రదరు. నాలుగు నెలల పదిహేను రోజులు. వీటి బ్రీడర్లో డబుల్ బాడీ అని చెప్తున్నారండి బ్రదరు. ఇప్పుడు వచ్చే ఐదు పిల్లలు కూడా డబుల్ బాడీ వస్తాయని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఐదు కలిపి ఏడు వేలుగా బ్రదర్ చెప్తున్నారండి, సెవెన్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారండి బ్రదరు. ఈ టీకరా లైన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు కోళ్ళు నచ్చి తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి. వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో అవైలబుల్ ఉన్న సిటీస్కి మాత్రమే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకొని చెప్తున్నారండి బ్రదరు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you thank you so much for watching.